విజయవాడలో ఒకే కుటుంబంలో ఐదుగురు మృతి చెందారు. ఇంటి బయట వైద్యుడు డి శ్రీనివాస్ ఉరేసుకోగా ఆయన భార్య, ఇద్దరు పిల్లలు, తల్లి విగత జీవులుగా పడి ఉన్నారు. సంఘటనా స్థలం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం నరేష, ప్రస్తుతం మనం సంఘటనా స్థలంలో ఉన్నాం. విజయవాడలో ఓ కుటుంబం ఆత్మహత్య అని చెప్తూ ఉన్నారు. అయితే ఒక కుటుంబం మృతి అనేటువంటిది చాలా కలకలం రేపుతూ ఉంది. ఫన్ క్లబ్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి లైన్లో ఈ ఇల్లు నివసిస్తూ ఉంటారు. చాలా కాలంగా నివసిస్తూ ఉన్నారు. స్థానికంగా మంచి పేరు ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఇతను ఎముకల వైద్యులుగా గుర్తింపు పొందారు. నక్కల్ రోడ్లో శ్రీజ హాస్పిటల్స్ అని పే ఒక హాస్పిటల్ని కూడా ఏర్పాటు చేశారు. ఇటీవలే ఆ హాస్పిటల్ నిర్వహణ సరిగా లేకపోవడంతో వేరే వాళ్ళకి విక్రయించినట్లు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆర్థిక భారం ఉంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఇంటి ముందు ఆవరణలో వైద్యులు ఆత్మహత్య ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోగా ఇటు మిగతా వాళ్ళు ఇద్దరు పిల్లలు, అదేవిధంగా భార్య, తల్లి అందరూ ఆ రక్తపు మడుగులో పడి ఉన్నారు. వారి గొంతు మీద కోసినట్లు గుర్తులు కనబడుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా వాళ్ళని హత్య చేసి ఈయన ఆత్మహత్య చేసుకున్నారా లేకపోతే ఎవరైనా గొంతు కోసారా అనేటువంటిది కొన్ని అనుమానాలు అయితే రేకెత్తున్నాయి. ఇటువంటి ఆధార ప్రస్తుతం ఉన్న ఆధారాలతోనే వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరొక వైపు చూసుకున్నట్లయితే పోలీసులు అటు డీసీపీ స్థాయి అధికారి, అదేవిధంగా కమిషనర్ రామకృష్ణ కూడా కొద్దిసేపటి కిందట ఇక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో పరిశీలించి సిబ్బందికి సూచనలు చేసి వెళ్ళారు. ఇక్కడ మా డాగ్ స్క్వాడ్ సిబ్బంది, అదేవిధంగా క్లూస్ టీము మొత్తం ఇక్కడ పూర్తిగా పరిశీలిస్తూ ఉన్నారు. వారి బంధువులు కూడా బంధువులు స్నేహితులు కూడా వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఏ విధంగా అసలు ఎందుకు ఈ ఘటన జరగాల్సి ఉంది, ఎందుకు ఈ విధంగా జరిగింది అని వాళ్ళ బంధువులు కూడా చెప్తూ ఉన్నారు. చెప్పండమ్మా, చెప్పండమ్మా ఏ విధంగా మేడం మేడం చెప్పండమ్మా ఏ విధంగా
యాక్చువల్గా యాక్చువల్గా మీకు మీకును వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న రిలేషన్
అంటే
ఏం లేదండి, ఫ్యామిలీకి ఏం లేదు, కానీ తను నా క్లాస్మేట్, అక్కడ వరకు తెలుసు, బాగా మంచోడు, అందులో అందులో డౌటే లేదు.
అంటే హాస్పిటల్
అంటే ఇలా ఫ్యామిలీ మొత్తం కలిపి సూసైడ్ చేసుకో అంటే ఆయన సూసైడ్ చేసిన ఫ్యామిలీ మొత్తాన్ని ఆయన హత్య చేశాడు అనేది పోలీసులు ఎంక్వైరీ తెలుస్తుంది. అంతగా బాధపడాల్సిన అవసరం ఉంది? ఇప్పుడు షేర్ చేసుకున్నారు మీతో?
తను హాస్పిటల్ పెట్టినప్పుడు పిలిచారు, ఓపెనింగ్కి వెళ్ళాను. తర్వాత ఒకటిసారి రన్ అవ్వట్లేదు మాధవి అని అయితే చెప్పారు నాతో. అప్పుడు రన్ అవుతుంది, ఇప్పుడు అన్నీ బ్యాక్లో ఉన్నాయి కదా, మళ్ళీ వస్తుంది కదా, ప్రాక్టీస్ నెమ్మదిగా ఇంప్రూవ్ అవుద్ది కదా అని చెప్పాము. తర్వాత తను ఎవరితో మాట్లాడలేదు అని అయితే విన్నాము.
అప్పుడు కాల్ చేయమని చెప్పాను. యాక్చువల్లీ నేను మా హస్బెండ్కి ఇది కూడా రెండు మూడు రోజుల క్రితమే అనుకున్నాం, కాల్ చేసి అందరం ఒకసారి మా క్లాస్మేట్స్ అందరూ మాట్లాడదాం, కొంచెం డిప్రెషన్లోకి వెళ్తున్నాడేమో అన్నట్లు. అయితే ఇలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. ఇప్పుడు అందరం షాక్ తిన్నాం ఒక రకంగా.
అంటే హాస్పిటల్ ఎన్నాళ్ళు అయిందండి పెట్టి?
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో ఎలా ఉంటారు మేడం ఆయన?
ఫ్యామిలీతో బాగానే ఉంటారండి.
అంటే ఎంత ఇంత అంటే పిల్లల్ని వాళ్ళందరినీ కూడా ఎవరు మన దెబ్బ తగిలితేనే ఓర్చుకోలేము. అలాంటిది పిల్లల్ని హత్య చేసి ఆయన ఆత్మహత్య చేసిన పరిస్థితి వచ్చిందంటే ఎందుకు వచ్చి ఉండొచ్చు?
అది మీకు అర్థమై ఉండొచ్చు, ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయి ఉండొచ్చు, తను లేకపోతే పిల్లలు ఎట్లా ఉంటారు అని కూడా అనుకోని ఉండొచ్చు. ఇదంతా మనం అనుకోవడమే, ఏంటనేది చెప్తారు కదా.
అంటే ఆయన మెంటల్గా ఎలా ఉండేవారు మేడం? డిప్రెషన్లో ఉండే
మెంటల్గా చాలా మంచోడండి తను, డిప్రెషన్గా కూడా ఏమి ఉండడు, చాలా యాక్టివ్, చాలా మంచి సర్జను, చాలా యాక్టివ్, మంచిగా ఉండేవాడు. ఇట్లా చేశాడంటే మాకు కూడా షాక్లోకి వెళ్ళాం, ఇలా అయిపోయింది అంటే మేబీ అంత డిప్రెషన్లోకి వెళ్ళి ఉండొచ్చు కదా తను, మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయి ఉండొచ్చు. అది
అంటే ఎంతకాలం క్రిందట హాస్పిటల్ ఏర్పాటు చేశారు, దాన్ని విక్రయించారు?
I రిమెంబర్ అంటే నాకు ఒక వన్ ఇయర్ లోపే అయి ఉంటుందండి. బాగానే ఉన్నాడు అప్పుడు కూడా బాగానే ఉన్నాడు. తర్వాత టూ మంత్స్లో అయితే రన్ అవ్వట్లేదని అయితే చెప్పారు మాకు, అంత మటుకు తెలుసు. హాస్పిటల్ వేరే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు, వాళ్ళిద్దరూ పాపం తను హెల్ప్ చేశారు ఒక రకంగా సంతోషాన్ని. అక్కడ వరకే తెలుసు. తర్వాత ఏంటన్నా.
అంటే ఏమైనా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయని ఎప్పుడైనా చెప్పారా మీరు?
ఇది పోలీసులు కానీ వాళ్ళ బంధువులు చెప్తూ ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే కేవలం ఆర్థిక కారణాలే మనకి ప్రధానంగా తెలుస్తూ ఉంది. స్నేహితులు కూడా అదే చెప్తూ ఉన్నారు. కొన్ని రోజుల కిందట తమకు ఫోన్ చేసి సరిగా హాస్పిటల్ నిర్వహణ సరిగా లేదని చెప్తూ ఉన్నట్టు చెప్ తెలుస్తుంది. ఏడాది కిందట ఈ హాస్పిటల్ ఏర్పాటు చేశారని, అయితే ఇటీవల ఇటీవల దాన్ని వేరే వాళ్ళకు కూడా ఇచ్చినట్లు చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఎందుకు ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, మిగతా వాళ్ళని కూడా చంపేంత పరిస్థితి ఎందుకు వచ్చింది, తాను లేకపోతే వాళ్ళు ఉండలేరని కారణంతో, లేకపోతే అప్పుల వాళ్ళు వేధిస్తారనే, లేకపోతే ఎందుకు ఇంత పరిస్థితికి ఒడిగట్టారు అనేది ఇంకా తేలాల్సి ఉంది. పోలీసులు దీన్ని అన్ని రకాలుగా పరిశీలిస్తూ ఉన్నారు, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే సంఘటనా స్థలం లోనికైతే ఇప్పటి వరకు మీడియాకి అనుమతించట్లేదు. పూర్తిగా క్లూస్ టీము దాన్ని సంబంధించినటువంటి ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. వైద్యుని కారులో కూడా ఏమైనా ఆధారాలు దొరుకుతాయా అని వాటిని కూడా పూర్తిగా సేకరిస్తున్న పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. నరేష, కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.